నమస్కారం, welcome to iDream. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ రామభద్ర క్షేత్రం నుంచి పండరి సంతోష్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
జై శ్రీరామమ్మ.
శ్రావణ పౌర్ణమి అదే రోజు మనం రాఖీ పండుగ కూడా జరుపుకుంటూ ఉంటాము. అసలు ఎప్పటి నుంచి వచ్చిందండి ఈ రాఖీ పౌర్ణమి సాంప్రదాయము? చాలా మంది ఈ మధ్య కాలంలో నేను విన్నాను, ఈ రాఖీ పౌర్ణమి అనేది అసలు మనకు శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి కానే కాదు అని చెప్పి నేను విన్నాను. అది నిజమే అంటారా?
శ్రావణ పౌర్ణిమ, రాఖీ పౌర్ణిమ, గో రఖ్పూర్, గో రక్షాపూర్, అది అది గోరఖ్పూర్ అయింది.
ఓకే. ఓకే.
రక్షా బంధనం, అక్కడ క్షకారంపై రాఖీ బంధనం వచ్చిందా లేదా?
<chuckles> బంధనం వచ్చింది.
కాబట్టి ఇది మనకు సంప్రదాయం ఉంది. ఒకరికొకరు రక్ష, ఉదార చరితానాంతు వసుదైవ కుటుంబకం, మనమంతా కూడా కలిసి ఉండేటువంటి సంప్రదాయం.
అవును.
ఇంకా దాన్ని ప్రధానంగా అన్న చెల్లెలు, తర్వాత తమ్ముడు అనేటువంటి భావంతో తీసుకుంటున్నారు.
అవును.
కానీ ఒకరికొకరు రక్ష, అందరూ కూడా రక్షాధారణ చేసుకునేటువంటి గొప్పనటువంటి రోజు శ్రావణ పౌర్ణమి. ఆ రోజు చాలా మహిమాన్వితమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజు, ఆ శ్రావణ పౌర్ణమి రోజు ఆ రక్షాబంధనాన్ని, రకారం రమతే పుంసాం క్షకారం క్షేమమేవచ, మనకు రక్ష, మన కుటుంబానికి రక్ష, కలిసి ఉండడానికి ఇంకా గొప్ప రక్ష, లోకమంతా కూడా మైత్రీం భజత అఖిల హృద్జైత్రీం అన్న విధానంగా శ్రేయోభూయ సకల జనానం అందరికీ కూడా శ్రేయస్సును కలిగించేటువంటిది గొప్పనైనటువంటి రోజు అండి.
ఓకే. అయితే ఈ రాఖీ పౌర్ణమి అనేది ఓన్లీ మనమైతే అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు, సోదరి సోదర బంధం ఉన్న వాళ్ళు మాత్రమే జరుపుకుంటుంటారు ఎక్కువగా. అలా నిర్ణయించబడింది అయితే ఏం కాదు, ఒకరికొకరికి రక్షగా ఎవరైనా కట్టొచ్చు అంటారు.
ఏమీ కాదు. ఒకరికి స్వామి వివేకానంద ఏమంటారండి, ప్రపంచంలో ఉండేటువంటి వారంతా కూడా నా సోదరి సోదరిమణులే అంటారు కదా.
అవును. అవును.
<chuckles> కాబట్టి అందరూ కూడా మనకందరికీ రక్షకే అది.
<chuckles> అంటే మనం ఇంటి ఎవరి క్షేమమైతే కోరుకుంటామో వారికి.
తల్లి అంతే, తల్లి పిల్లవాడు కట్టొచ్చు. అసలు గొప్ప విషయం ఏంటిదంటే భార్య భర్తకు కూడా కట్టొచ్చు అని ఉంది. <chuckles> రక్షణే కదండి.
ఓకే. అవునవును.
భర్త భార్యకి ఇదంతా కూడా చాలా ఒక పేరులోనే ఉంది, రకారం రమతే పుంసాం క్షకారం క్షేమమేవచ. మనం ప్రతి కంకణం అని అంటుంటాం కదా, ప్రతి ఏదైనా ఉత్సవం అయ్యేటప్పుడు ఎక్కడైనా కూడా కట్టుకుంటామా లేదా?
అవునవును. అవును.
కాబట్టి దీనికి ఏంటిదంటే సంవత్సరానికి ఒక్కసారి ఆ రోజు కట్టుకోవడం ద్వారా చాలా విశేషమైనటువంటి అనుగ్రహం అనేటువంటిది, చాలా గొప్ప రోజు.
దానికి యథాశక్తిగా శక్తి ఉన్నటువంటి వారు పంచోపచార పూజ. లేదు ఏమి తెలియదు, వనమాలి గది శాంఘి శంఖి చక్రి చనందకి శ్రీమన్నారాయణో విష్ణుర్ వాసుదేవో అభిరక్షతు అని చెప్పేసి కట్టుకున్నా సరే, లేకపోతే విష్ణవే నమః కృష్ణాయ నమః ఏదైనా ఒక నామాన్ని ఆ రోజు విష్ణువుకు సంబంధించినటువంటి రోజు కాబట్టి ఆ విష్ణువు యొక్క నామాన్ని స్మరిస్తూ శాంతాకారం, శాంతము లేక సౌఖ్యం లేదు కదా, అలా శాంతాకారుడైనటువంటి పరమేశ్వరుణ్ణి ఆ మహావిష్ణువుని స్మరిస్తూ రక్షాబంధన చేసుకోవచ్చు.
అవును. ఇప్పుడు రక్ష అంటే ఒక కంకణం లేదా ఒక దారం. కానీ ఇప్పుడు చూస్తే రకరకాల డిజైన్వి కడుతున్నారు కదండి, మరి అవి కట్టొచ్చంటారా?
కాల ప్రభావం వస్త్రాలు అలానే వస్తున్నాయి. ఆహార విచార యత్ ఆహార తత్ విచార. ఆహారం ఎలా ఉంటుందో ఆలోచన విధానం కూడా అలా ఉంటుంది.
అలాగే.
<chuckles> అంత రెడీమేడ్ ఆహారం వచ్చింది కాబట్టి విధానం కూడా అలానే జరుగుతూ ఉన్నది.
అవును. అవును. అంతే.
పూర్వం ఒక విధానంగా తయారు చేస్తుండే, యజ్ఞోపవీతం తయారు చేస్తుండే, వత్తులు తయారు చేస్తుండే. ఇప్పుడు అన్ని మిషన్స్, <chuckles> మిషన్ జీవితంలో మిషన్ అంతే.
ఓకే. అంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ. <chuckles> ఓకే. ఇప్పుడు మనం ఏదో ఒక ఆచారం, సాంప్రదాయం పాటిస్తున్నామంటే దానికి మూలం ఎక్కడో అక్కడ ఉండే ఉంటుంది. అసలు ఈ రాఖీ సాంప్రదాయం, ఈ రక్ష కట్టుకునేది ఎక్కడి నుంచి మనకు మొదలైందంటారు?
యోగక్షేమం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అలా క్షేమం గురించి కట్టుకునేటువంటిది.
ఓకే. ఓకే.
పేరులోనే ఉంది రక్ష.
అవును. అవును.
గోరక్షాపూర్. ప్రపంచమంతా భారతదేశం అంతా కూడా గోరక్షాపూరే కదా. గోవులు ఉంటేనే భారతదేశానికి రక్ష.
అంతే. అంతే.
అది గోరఖ్పూర్గా ఎట్లా మారిందో <chuckles> అలా రక్ష అనేటువంటిది రాఖీగా మారింది.
ఓకే. ధన్యవాదాలండి.
జై శ్రీరామమ్మ.